Welcome back to Srikakulam Shiva nine three five. ఈరోజు మనం శ్రీకాకుళం పట్టణం నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో శ్రీముఖలింగంలో శ్రీముఖలింగ ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి శ్రీ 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 సోమేశ్వర స్వామి ఆలయానికి మనం ఈరోజు వెళ్తున్నాం. సోమేశ్వర స్వామి ఆలయ చరిత్ర, ఆలయ పురాణం, ఆలయ విశిష్టతలు, స్థల పురాణం మొత్తం తెలుసుకుందాం. Let's go. Welcome back to Srikakulam Shiva nine three five. Srikakulam పట్టణానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీముఖలింగ పుణ్యక్షేత్రానికి ఆనుకున్నటువంటి ఇంకొక మహాపుణ్యక్షేత్రమే, మరో శివక్షేత్రమే శ్రీ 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 సోమేశ్వర స్వామి ఆలయం. ఈరోజు మనం ఆలయానికి వచ్చేసాం. మనం ఆలయంలోనికి ప్రవేశించడానికి ముందుగా మనకి నంది దర్శనమిస్తుంది. పదకొండవ శతాబ్దంలో నిర్మితమైనటువంటి అతి పురాతనమైనటువంటి శ్రీ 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 సోమేశ్వర స్వామి ఆలయాన్ని చూడొచ్చు. మీరు చేస్తే స్ట్రక్చర్ చూడండి, అద్భుతమైనటువంటి, అప్పట్లో లేని పరిజ్ఞానం లేని రోజుల్లో కూడా ఎంతో అద్భుతమైనటువంటి స్ట్రక్చర్తో ఈరోజు ఈ ఆలయ నిర్మాణాన్ని మనం చూస్తున్నాం. చూసారా, ఇక్కడ ఇక్కడ కనబడుతుంది. మీరు ఇక్కడ చూడండి, ఎంతో వివిధ ఈ ఇక్కడ ఇది ఒక స్ట్రక్చర్, నెక్స్ట్ ఇదో స్ట్రక్చర్, ఇదో స్ట్రక్చర్, ఇదో స్ట్రక్చర్, దేనికి దానికి సంబంధం లేకుండా స్తంభాలను రాతి కట్టడంతో కట్టడంలో వాళ్ళు ఎంతో ప్రావీణ్యత ఉంది అని మనం ఈ వీడియో చూస్తే మీరు తెలుసుకోవచ్చు. ఆలయానికి కుడివైపు చూడొచ్చు. కుడివైపు చూస్తే ఒక ఒక చిన్న స్ట్రక్చర్, అది అతి పురాతనమైనటువంటి కొన్ని కొన్ని ఇలాగా చూసారా ఒకసారి. ఇలా ఈ ఆలయాన్ని చూస్తుంటేనే ఒళ్ళు గగురుబాటుకు గురవుతుందని చెప్పడం ఎటువంటి సందేహం అయితే లేదు. ఎంతో అతి ప్రాచీనమైనటువంటి కట్టడాలు మీరు ఇలా చూడొచ్చు. ఇది ఒక స్ట్రక్చర్ చూడండి ఒకసారి. మహా కనకదుర్గ అమ్మవారు, మీ అమ్మవారిని చూడొచ్చు. మహిషాసుర మర్దిని అని పిలుస్తూ ఉంటారు. ఈ గుడి చుట్టూ ఉన్న ఆర్కిటెక్ట్ చూడండి, ఒక అతి పురాతనమైనటువంటి శిల్పాలు. అది మీరు చూస్తే ఈనాటి ఎంత అభివృద్ధి చెందినా సరే ఇంత శిల్పకళ అయితే ఉండదు అని అయితే మాత్రం ఖచ్చితంగా మనం చెప్పవచ్చు. ఇలా చూడండి, గుడి, ఈ ఆలయం మొత్తం కూడా ఇదే రకమైనటువంటి స్ట్రక్చర్తో, అదే రకమైన శిల్పకళతో. ఇక్కడ ఉన్నటువంటి శ్రీముఖలింగం ఆలయంలో మరో విశేషం ఏంటంటే ఏ ఆలయానికి ఆలయానికి కూడా ఒకే ఆర్కిటెక్ట్ అయితే లేదు. విభిన్న రూపాలు, విభిన్న కళాకృతులు, విభిన్న శిల్పాలు, విభిన్న కట్టడాలతో నిర్మితమైనటువంటి ఆలయంగా చెప్పుకోవచ్చు. మీరు చూస్తున్నారు, ఈ మీరు చూస్తున్నటువంటి జూమ్లో ఉన్న ఈ విగ్రహం సూర్యనారాయణ స్వామి వారి విగ్రహం. అప్పుడే అతి పురాతనమైనటువంటి శిల్పకళతో నిర్మితమైనటువంటి శ్రీ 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 సూర్యనారాయణ స్వామి వారి విగ్రహాన్ని చూడొచ్చు. అలా కింద భాగానికి అంటే ఆలయ వెనక భాగానికి కానీ మనం చూసినట్టయితే మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి నెమల వాహనుడైనటువంటి కుమారస్వామి వారిని చూడొచ్చు. చూడండి, అంటే అతి పురాతనమైన కొన్ని వేల సంవత్సరాల క్రితం విగ్రహాలు కాబట్టి ఆ విగ్రహం కూడా కాస్త చెదిరినట్టయితే అనిపిస్తుంది. అయినా సరే భక్తులు ఇక్కడికి వచ్చి పూజలు అయితే నిర్వహిస్తున్నారు. మీరు ఇలా చూడొచ్చు, ఆర్కిటెక్ట్ కూడా ఇక్కడ అతి పురాతనమైనటువంటి, ఇక్కడ మీరు దగ్గరగా చూస్తే వినాయకుడు కూడా కనబడుతున్నారు. ఇటువంటి ఆర్కిటెక్ట్ ఏంటంటే ఈ మధ్య ఈ ఎంత ఆధునికమైనటువంటి యుగంలో కూడా చేయడానికైతే కంప్యూటర్ యుగంలో కూడా చేయడా చేయలేనిది అప్పట్లో ఆ నాగరికతలో ఉన్నటువంటి చేసినటువంటి ఈ ఆర్కిటెక్ట్ మీరు చూడొచ్చు. ఎంత అద్భుతమైనటువంటి శిల్పకళ నిజంగా. అసలు నేను ఇంత దగ్గరుండి మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మీరు కొంతమంది చాలా వరకు రాలేని పరిస్థితి కూడా ఇక్కడ నెలకొల్పుకుని ఉంది. ఎందుకంటే ఇక్కడ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి పరిసర ప్రాంత జిల్లాల వారైతే రావచ్చు, కానీ మరి రాలేని జిల్లాల వారు ఈ శ్రీముఖలింగ స్వామి క్షేత్రాన్ని, భీమేశ్వర స్వామి వారి క్షేత్రాన్ని, అలాగే సోమేశ్వర స్వామి క్షేత్రాన్ని, శ్రీముఖలింగాన్ని దర్శించుకోవడం అయితే చాలా కష్టం. కాబట్టి నేను దగ్గరుండి అయితే మీకు ప్రతి అనువనువున అనువనువున చూపించడం నేను జరుగుతూ ప్రయత్నం చేస్తున్నాను. మీరు చూడొచ్చు, ఇంత ఆర్కిటెక్ట్ చూడండి, ఎంత అద్భుతమైనటువంటి శిల్పకళ, ఎక్కడ కూడా ఒకదానికొకటి పోలిక లేకుండా అతి పురాతనమైనటువంటి కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఆ ఆలయాన్ని మీరు చూడొచ్చు. అలాగే మీరు చూస్తూ ఉంటే చూడండి, మహాగణపతిని చూడొచ్చు. మహాగణపతి ఆ మన సోమేశ్వర స్వామి ఆలయాన్ని వెనక భాగంలో ఉన్నటువంటి భక్తులకు తన నిజరూప దర్శనమిస్తున్నటువంటి అలనాటి ఒక మహా మహా సిద్ధి వరసిద్ధి వినాయకుని విగ్రహం కూడా చూడొచ్చు. అద్భుతమైనటువంటి, మీరు ఇక్కడ చూడండి ఒకసారి శిల్పకళని, ఎంత అద్భుతమైనటువంటి శిల్పకళ మీరు చూడండి. నిజంగా ఇలాంటి శిల్పకళను మనం తాకితే ఎంత అదృష్టం అనేది మనం ఈరోజు మనం తెలియజేసుకోవచ్చు. కంటితోని చూస్తేనే ఇటువంటి అదృష్టాన్ని మనం పొందగలం. ఇటువంటి క్షేత్రాన్ని దర్శించుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకోవాలని ఆశిస్తున్నాను.